వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు జయహో బీసీ సమావేశాన్ని నాలుగవ తేదీ మంగళగిరిలో నిర్వహిస్తున్నట్లు బీసీ నాయకులు జగన్నాథం ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ తెలిపారు. స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు మాట్లాడుతూ జయహో బీసీ సమావేశాన్ని జయప్రదం చేయండి, బీసీ సంఘాల నాయకులు తరలిరండి అని ఆయన పిలుపునిచ్చారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అనేక మంది ఇప్పుడు విభజన అయిన ఈ రాష్ట్రంలో అటు తెలంగాణ కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అనేక రాజకీయ పార్టీల్లో కూడా ఈ రోజు వెనుకబడిన వర్గాల వాళ్ళు ఏదైతే ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ, అదేవిధంగా జడ్పీపీ జడ్పీ చైర్మన్లుగా కానీ, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, అనేక కార్పొరేషన్లో వెనుకబడిన వర్గాలు ఈరోజు ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కువ మంది బీసీలు ఉన్నారంటే దానికి ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి బీసీలకు ఇచ్చిన రాజకీయ ప్రాధాన్యత గాని, రాజకీయ పదవులు గాని అన్నిటి కూడా అగ్రపీఠంలో బీసీని కూర్చోబెట్టిన ఘనత ఒక్క నారా చంద్రబాబు నాయుడు, గతంలో ఎన్టీ రామారావు వల్లే సాధ్యమైందనేది అందరికీ తెలుసు. కానీ గత నాలుగు ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి యాభై ఏడు నెలల పరిపాలనలో చూస్తే వెనుకబడిన వర్గాలకు ఏ విధంగా అన్యాయం చేశాడు, ఏ విధంగా వెనుకబడిన వర్గాలకు సంబంధించి ఏ విధంగా వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం కానీ, వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టడం కానీ, మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళందరినీ జైలుకు పంపించే కార్యక్రమం కానీ, ఈ విధంగా చూస్తే బీసీల పాలిట ఒక రాక్షసుడిగా జగన్మోహన్ రెడ్డిని వర్ణించవచ్చు. ఈరోజు ఈరోజు ఎన్నికలు సమీపిస్తే కొద్దికి సామాజిక న్యాయం పేరుతో బస్సు యాత్రలు చేయడం, ఆ యాత్రలన్నీ కూడా ఏ విధంగా విఫలమయ్యాయో మనం ప్రత్యక్షంగా కూడా మీడియా ద్వారా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా మనం చూసాం. ఇదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా వెనుకబడిన వర్గాల కోసం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా రాజకీయంగా ఉన్నత విలువలతో కూడిన ఉన్నతమైన పదవులు కూడా మీ అందరికీ తెలుసు. సాక్షాత్తు ఇప్పుడు టీటీడీ బోర్డు చైర్మన్ అయితే ఆ రోజు చూశారు బీసీలకు ప్రాధాన్యత ఇవ్వడం. మళ్లీ చూస్తే ఇప్పుడు చూస్తే ఏ వర్గాలకు ఇస్తానా మనం చూస్తాం. అదేవిధంగా అనేక పదవుల్లో కూడా వాళ్ళు ఏ విధంగా చేశారనేది వాస్తవాలన్నీ కూడా ఈరోజు ప్రజలకు తెలుసు. ఏదైతే రాబోయే రోజుల్లో వెనుకబడిన వర్గాలు ఏ విధంగా హింసించబడ్డారు, ఈ రాష్ట్రంలో ఏ విధంగా వెనుకబడిన వర్గాల పైన అక్రమ కేసులు పెట్టారు, అక్రమంగా జైలుకు తరలించారో చూసిన తర్వాత నారా లోకేష్ గారి యువగళం పాదయాత్రలో వచ్చిన అర్జీలు గాని, పాదయాత్రలో వచ్చిన విన్నపాలను గాని దృష్టిలో ఉంచుకొని వీళ్ళకు కూడా ఎస్సీ ఎస్టీల మారిగా వీళ్ళకు కూడా చట్టబద్ధత కల్పించి ఏదైతే వాళ్ళ యొక్క దీనికి అట్రాసిటీ యాక్ట్ ని వీళ్ళకు కూడా వర్తించి బీసీలందరికీ కూడా న్యాయం చేసే దిశగా, బీసీలకి న్యాయం చేసే దిశగా చట్టాన్ని తీసుకొస్తాం వాళ్ళ రక్షణ కోసమని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అవన్నీ కూడా మనం చూసాం. రాబోయే రోజుల్లో కూడా ఈ రోజు ఏదైతే మేము ఈరోజు జేఓ బీసీ కార్యక్రమం జేఓ బీసీ కార్యక్రమం ద్వారా ఏదైతే తెలుగుదేశం పార్టీ రేపు ఉదయం పది గంటలకు తెలుగుదేశం పార్టీ విజయవాడలో జరిగే ఈ కార్యక్రమానికి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు అదేవిధంగా కొల్లు రవీంద్ర గారు, యనమల రామకృష్ణుడు, ఈ విధంగా బీసీ నాయకులందరూ కూడా ఆ యొక్క సమావేశంలో పాల్గొంటా ఉన్నారు. మేమందరూ కూడా తిరుపతి నుంచి కూడా భారీ సంఖ్యలో, తిరుపతి పార్లమెంటు పరిధిలో భారీ సంఖ్యలో కూడా వెనుకబడిన వర్గాలన్నీ కూడా బయలుదేరి వెళ్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఈ రోజు ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఏదైతే బీసీ జేఓ బీసీ రథాలని ఒక పార్లమెంటుకు రెండు రథాల చొప్పున యాభై రథాలని రేపు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. దాంట్లో కూడా ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేనిఫెస్టో రెడీ చేస్తాం తెలుగుదేశం పార్టీ. దీంట్లో ప్రత్యేకంగా కూడా ఈ రోజు గ్రామ స్థాయి నుంచి కూడా మండల స్థాయి, గ్రామ స్థాయి, నియోజకవర్గ స్థాయిల్లో ఎవరైతే వెనుకబడిన వర్గాలు ఇబ్బందులు పడ్డారో వాళ్ళ సాధక బాధకాలన్నీ కూడా తెలుసుకోవడానికి ఈ యొక్క నలభై ఐదు రోజుల పాటు కూడా ఈ యొక్క ఏదైతే ఈ యొక్క యాత్ర ఉందో దీనికి సంబంధించిన రథాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో బీసీ నాయకులందరూ కూడా వెళ్లి గ్రామ స్థాయిలో కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకొని రాబోయే రోజుల్లో ఏ ఏ విధంగా వాళ్ళని ఆదుకోవచ్చు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఏ విధంగా వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందివ్వాలనే దానిపైన ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేసేదానికి కూడా దీని దీని ద్వారా వచ్చిన ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో దాని ద్వారా వెనుకబడిన వర్గాలకు అన్ని కూడా చేరువయ్యేదానికి ప్రభుత్వ ఫలాలన్నీ కూడా వెనుకబడిన వర్గాలు, ఎందుకంటే యాభై రెండు శాతం పైన యాభై ఐదు శాతం పైన బీసీలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉన్న బీసీల కోసం బడ్జెట్ కేటాయింపులో కూడా తక్కువ చూపించడం, బడ్జెట్ కేటాయింపుల్లో కూడా ఏదైతే చూపి
వింజమూరు మండల ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రేవునూరు శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. పల్లాల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్, పిఎస్ఆర్ డాబా ప్రొపైటర్, వింజమూరు, నెల్లూరు జిల్లా.
కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్.